నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'2 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 60,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'3 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 80,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'5 height, BTech complete అయింది. IT రిక్రూటర్గా జాబ్ చేస్తుంది. 50,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'3 height, BTech complete అయింది. అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. 6 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.